కంచగచ్చిబౌలిలో అసలేం జరుగుతోంది? భూ వివాదానికి గల కారణాలేంటి? ప్రభుత్వ తీరు కరెక్టేనా లేక విద్యార్థులు చెబుతున్నదే వాస్తవమా? ఈ విషయాలను తేల్చేందుకు సుప్రీంకోర్టు ఆదేశాలతో హైదరాబాద్లో ల్యాండ్ అయింది సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ. మరి ఈ కమిటీ ఇప్పటివరకు ఏం తేల్చింది? అసలు ఎవరెవరిని కలిసింది ఈ కమిటీ? ఎలాంటి వివరాలు సేకరించింది?
దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన కంచ గచ్చిబౌలి భూ వివాదాన్ని తేల్చడానికి రంగంలోకి దిగిపోయింది సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ. వచ్చి రాగానే భూముల్ని పరిశీలించింది. 400 ఎకరాల స్థలాన్ని సందర్శించి అక్కడున్న వృక్ష సంపద, వన్యప్రాణుల పరిస్థితిపై ఆరా తీసింది. ఆ తర్వాత హెచ్సియు విద్యార్థి సంఘాల నేతలతో ఎంపవర్డ్ కమిటీ భేటీ అయింది. ఏబీవీపీ సహా పలు విద్యార్థి సంఘాల నేతలతో కమిటీ విడివిడిగా సమావేశమైంది. ఇక తమ దగ్గరున్న ఆధారాల్ని కమిటీకి సమర్పించారు విద్యార్థి సంఘాల నేతలు. ఏఐ క్రియేషన్ అంటున్న వీడియోలు, ఫోటోలను కూడా అందజేశారు. ఎంపవర్డ్ కమిటీతో తెలంగాణ సీఎస్ శాంతికుమారి భేటీ అయ్యారు. పోలీస్ అధికారులతో వెళ్లి కంచ గచ్చిబౌలి భూములపై వివాదం, ఇప్పటి వరకు జరిగిన అంశాలు, ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి కమిటీకి వివరించారు. ఇటు బీఆర్ఎస్ టీం కూడా కమిటీని కలిసింది. హరీష్ రావు నేతృత్వంలో కమిటీని కలిసి 200 పేజీల నివేదిక అందజేశారు. ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పించారు.
మరి నేను రేవంత్ రెడ్డికి ఇవన్నీ తెలియయా? నువ్వు ఆనాడు సెక్రటరియట్లో 5-10 చెట్లు కొట్టొద్దనే నువ్వు కేసులు వేసినోనివి, వేల చెట్లు కొట్టడానికి ఏ అనుమతి లేకుండా నువ్వు ఎట్లా చేసినావు అంటున్నా. అంటే ఇది లెక్కలేని తనమా? ఇది బరి తెగింప? ఇది నేరపూరితమైన నిర్లక్ష్యం కాదా? అందువల్లనే కఠినంగా చర్యలు తీసుకోవాలి.
తెలంగాణ బీజేపీ నేతలు కూడా ఎంపవర్డ్ కమిటీని కలిశారు. భూములను కాపాడాల్సిందిగా కమిటీని కోరారు. ప్రభుత్వం భూముల్ని అమ్ముకోవాలని చూస్తోందంటూ ఫైర్ అయ్యారు.
ఇక్కడున్న ముఖ్యమంత్రికి కనీసం జ్ఞానం ఉందా అని చెప్పడుతా ఉన్నా. ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాటా చట్టం తెచ్చింది, వాటర్ ట్రీ ల్యాండ్ యాక్ట్ తెచ్చింది. ఇవాళ ప్రైవేటు వ్యక్తులు తన ఇంటి వద్ద ఒక చెట్టు కొట్టుకుంటే కూడా పర్మిషన్ తీసుకోవాలి. కానీ మరి నువ్వు 400 ఎకరాలలో కొన్ని వందల జింకలుండగా, కొన్ని వేల నెమళ్ళుండగా ఎవడబ్బ జాగిరని చెప్పి చట్టం నీకు వర్తించదా?
మొత్తంగా సిద్ధాంత దాస్ చైర్మన్గా ఉన్న ఎంపవర్డ్ కమిటీ కంచ గచ్చిబౌలి భూములపై పూర్తిస్థాయి రిపోర్టును తయారు చేసి ఈ నెల 16న సుప్రీంకోర్టుకు అందించనుంది. ఇక చూడాలి కమిటీ ఏం తేలుస్తుందో.